గిరిజన నిరుపేద యానాదులు బిడ్డల్ని టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే గిరిజన యానాదులు అమాయకత్వంగా ఉంటారు. వాళ్ళకి నలుగురు ఐదు మంది బిడ్డలు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆధార్ కార్డులు ఉండవు, ప్రభుత్వ హాస్పిటల్ ఆపరేషన్ చేయరు. దీని కారణంగా ఒక్కొక్కరు ఇద్దరు నుంచి తొమ్మిది మంది పిల్లల దాకా కని ఉన్నారు. వీరిని ఏం చేస్తున్నారంటే కొంతమంది చిన్న పిల్లల మాఫియా ఏం చేస్తుందంటే వీళ్ళు పనుల కోసం అంటే జీవనాధారం కోసం ఎక్కడో గుంటల మీద కాపలాలకి పాసి పనులు చేసుకోవడం, లేదంటే బయట ఊర్లకి వెళ్ళి జరగడం చూస్తుంటాం మనం. ఈ సమయంలో కొంతమంది చిన్నపిల్లల మాఫియా ఆ బిడ్డల్ని టార్గెట్ చేస్తున్నారన్నమాట. ఏంటంటే వాళ్ళ బంధువుల దగ్గర ఉంటారు చిన్నపిల్లలు. వాళ్ళు టార్గెట్ చేసేది కూడా ఐదు సంవత్సరాల కాడి నుంచి ఏడు సంవత్సరాల పిల్లలు. అంటే వాళ్ళకి ఎక్కడ నిడిచిపెట్టినప్పుడు వాళ్ళకి తెలియదు అనమాట అడ్రస్. వాళ్ళకి వాళ్ళు రాలేరు. వాళ్ళు పెట్టిందే తినాలి, అంటే ఇక పెట్టే తినాలి, లేకుంటే గమ్ముగా ఉండాలి, అంతేగాని వాళ్ళకి అడ్రస్లు తెలియదు, ఏమీ తెలియదు అనమాట. అలాంటి బిడ్డల్ని టార్గెట్ చేసి ఎక్కడికెక్కడికో బాతుల దగ్గరికి, హోటల్స్ దగ్గరికి, అదేవిధంగా కొన్ని సీక్రెట్ గృహాలలో పెట్టి పాచి పనులు చేపిస్తున్నారు చిన్న బిడ్డల్ని. అలాంటి వారిని కూడా మేము కొంతమందిని తీసుకొచ్చి స్కూళ్ళల్లో కూడా చేర్పించడం జరుగుతుంది. అలాంటి వారిపై కూడా మేము ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టి జైలుకు పంపించడం కూడా జరిగింది. ఇదే విధంగా కొంతమంది ఇంకా కూడా గిరిజన యానాది బిడ్డలు ఇంకా కూడా బయట రాష్ట్రాలలో ఉన్నారని చెప్పి మాకు సమాచారం అందింది. ఆ సమా